నీవు ఏ స్థాయిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించి నిన్ను ఏ ఉన్నతమైన స్థాయిలో దేవుడు నడిపించాడో, దేవుడు నిన్ను ఏ ఉన్నతమైన స్థానంలో ఉంచాడో అన్న విషయాన్ని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఒకప్పుడు నువ్వు మనుషులందరి దృష్టిలో, నీ దృష్టిలో కూడా చాలా తక్కువ. అటువంటి నిన్ను దేవుడు దర్శించి ఆయన నిన్ను హెచ్చించినప్పుడు, దేవుడు నిన్ను హెచ్చించిన విధానం బట్టి, దేవుడు నిన్ను దర్శించిన విధానం బట్టి, దేవుడు నిన్ను వాడుకునే విధానం బట్టి దేవునికి నువ్వు ఇంకా విధేయత చూపాలి. ఈరోజు నాకు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, దేవుడికి నీకు మధ్య ఆ సహవాసం అనేది చాలా సమీపంగా ఉంటున్నప్పుడు ఇంకా నువ్వు దేవుడికి లోబడుతూ జీవించాలి, ఇంకా విధేయత చూపుతూ నువ్వు నడుచుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అంటే, దేవుడు నాకు అలవాటు అయిపోయాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, కళ్ళ ద్వారా మాట్లాడుతున్నాడు, దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడు, స్వరం ద్వారా మాట్లాడుతున్నాడు, దేవుడు నాలో ఉంటూ కార్యం చేస్తున్నాడు, ఇలాంటి ఒకలాంటి విధానంతో కూడిన ఆలోచన వచ్చినప్పుడు, అది గర్వంగా మారినప్పుడు, అది కొన్ని సందర్భాలలో అటువంటి విధానంతో కూడిన జీవన విధానంలో అది ఎప్పటికైనా ప్రమాదమే. నీకు కలలు వస్తున్నాయి, దర్శనాలు వస్తున్నాయి, దేవుని స్వరం వింటున్నావు, ఆ నువ్వు ప్రార్థన చేస్తుంటే కార్యాలు జరుగుతున్నాయి, ఇలాంటి ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. ఇలాంటి గర్వం నీకు వచ్చినప్పుడు నువ్వు పతనం అయిపోతావు. జాగ్రత్త. చాలా మంది విశ్వాసులు అనుకుంటా ఉంటారు, నాకు కలలు వస్తున్నాయి, దర్శనాలు వస్తున్నాయి, నేను ప్రవచిస్తున్నాను, దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను ఎవరి కొరకైతే ప్రార్థిస్తున్నానో కార్యాలు జరుగుతున్నాయని. ఇలాంటి గర్వం వచ్చినప్పుడు పతనం అయిపోతారు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డ. సౌలు ప్రారంభంలో నేను అల్పుడును, అటువంటి నన్ను దేవుడు ఇశ్రాయేలు దేశానికి రాజుగా ఎంచుకుంటాడా అన్నట్టుగా మాట్లాడిన వ్యక్తి. జాగ్రత్తగా గమనించండి. రాజు అయిపోయిన తర్వాత, దేవుని శక్తి ద్వారా శత్రువుల పైన విజయం వచ్చిన తర్వాత జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డ, ఇక నేనేం చేసినా చెల్లుబాటు అవుద్దిలే, ఏం నిర్ణయం తీసుకున్నా చెల్లుబాటు అవుద్దిలే, దేవుడు నా పక్షాన ఉంటాడు, ఇలాంటి మైండ్ సెట్ ఒక్కోసారి వచ్చేస్తా ఉంటుంది. చాలా మంది ప్రారంభంలో ఆత్మీయంగా చాలా బాగుంటారు, చాలా మండుతూ ఉంటారు. కానీ ఆత్మీయంగా ఎదిగే కొద్దికి గర్వం వలన, పరిస్థితుల వలన, ధనం బట్టి, పేరు ప్రఖ్యాతిని బట్టి ఏదో ఒక విధానంలో దేవుడు హెచ్చించినప్పుడు ఆ యొక్క హెచ్చింపును బట్టి అనేక మంది పతనమైపోతా ఉంటారు. david మహారాజు కూడా అదే, దేవుడితో చాలా సమీపంగా ఉన్నాడు. అడవిలో గొర్రెల కాపరైన david ను తీసుకొచ్చి ఇశ్రాయేలు దేశంలోకి రాజుగా అభిషేకించి వాడుకుంటున్నాడు. శత్రువుపై జయమించి వాడుకుంటున్నాడు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డ, దేవుడితో సమీపంగా ఉంటున్నప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా అది దేవునికి ఇష్టానుసారంగా ఉందా లేదా అనే విషయాన్ని అన్ని పరీక్షించుకుని చూసుకుని అప్పుడు అడుగులు వేయటం నేర్చుకోవాలి ఎవరైనా సరే. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డ. కానీ ఈ david మహారాజు దేవుని యొక్క మందస విషయంలో సరి అయిన ఆలోచన లేకపోవటం వల్ల, సరి అయిన జ్ఞానం లేకపోవటం వల్ల, సరిగ్గా నిర్ణయం తీసుకోకపోవటం వలన జాగ్రత్తగా గమనించండి, అతడు చేసిన పొరపాటును బట్టి ఉజ్జా మరణించడం జరుగుతుంది. ఈరోజు వాక్యం వచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఇవాళ సేవకులేంటి, సేవకురాలేంటి, విశ్వాసులేంటి, దేవుని బిడ్డలని చెప్పుకున్న ప్రతి ఒక్కరూ ప్రారంభంలో ఆత్మీయంగా మండిన వారే. ప్రారంభంలో అందరూ అల్పులే. ప్రారంభంలో ఎవరెవరు ఏ విధమైన స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు ఏర్పరచుకున్నాడు, పిలుచుకున్నాడు, లేవనెత్తాడు, అభిషేకించాడు, దీవించాడు, వాడుకున్నాడు, పేరు ప్రఖ్యాతించాడు, విస్తారంగా అనేక ప్రాంతాల్లో వాడుకుంటున్నాడు. అటువంటి వారందరూ ఒకానొక సమయంలో ఏదో ఒక స్థితిని చూసి గర్వించి పతనమైపోతున్నారు. ఏదో ఒక విషయంలో జాగ్రత్తగా గమనించ ప్రియులారా, ఆత్మీయంగా ప్రారంభించినప్పుడు ప్రతి చిన్న పని విషయంలో దేవుడి మీద ఆధారపడటం నేర్చుకున్నారు. కానీ ఎదగటం నేర్చుకున్న తర్వాత ఇక దేవుడితో సంబంధం లేనట్టుగా జీవించేవారు లోకంలో చాలా మంది ఉన్నారు. సొంత నిర్ణయం తీసుకున్న దేవుడు మా పక్షాన ఉంటాడు అని లోకంగా ప్రవర్తించేవారు చాలా మంది ఉన్నారు. ఒక్కసారి హెచ్చించబడిన తర్వాత మేము ఏది మాట్లాడినా సరే ప్రజలు మా మాటలు సత్యంగా తీసుకుంటారు, ప్రజలు మమ్మల్ని వెంబడిస్తారు అనే ఒక విధానంతో కూడిన, గర్వంతో కూడిన జీవన విధానం వారు అలవాటు చేసుకుంటూ, అవసరమైతే వాక్యాన్ని కూడా తారుమారు చేస్తూ దేవుని యొక్క కోపానికి గురయ్యేవారు లోకంలో చాలా మంది ఉన్నారు. ఈరోజు మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, అల్పుడైన సౌలును, బెన్యామీను గోత్రంలో అల్పుడైన సౌలును తీసుకెళ్లి రాజుగా నియమించినందుకు, శత్రువుపై విజయం ఇచ్చినందుకు అతడు దేవునికి ఇష్టానుసారంగా దేవుడు చెప్పినట్టుగా నడుచుకోకుండా మనుషులకు భయపడి సొంత నిర్ణయాలు తీసుకుంటూ దేవుడి దృష్టిలో జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, అతడు కోపానికి గురయ్యాడు. david మహారాజు అంతటి వాడు కూడా అడవిలో గొర్రెల కాపరిగా ఉంటున్న ఆ david ను దేవుడు ఇశ్రాయేలు దేశానికి రాజుగా నియమించినందుకు, దేవుడితో సహవాసంగా ఉంటున్న ఆ david రాజు జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, శత్రువుపై విజయం పొందుకుంటున్నప్పుడు ఇక నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, నేనేం చేసినా చెల్లుబాటు అవుద్ది అన్న విధానంలో దేవుని మందస్సు విషయంలో నడుచుకోబట్టే అతను బట్టి ఉజ్జా చనిపోవడం జరిగింది. కానీ ఇక్కడ abraham విషయానికి వస్తే abraham దేవుడికి స్నేహితులు లాంటి వాడు. కాబట్టి దేవుడు ఏదైతే చేయదలుచుకున్నాడో అది abrahamకు తెలియపరుస్తున్నాడు. abrahamకి దేవుడు ఎంత సమీపం ఉన్నప్పటికీ దేవుణ్ణి గౌరవిస్తూ, విధేయత చూపుతూ, ఎంత సంస్కారవంతముగా, ఎంత వినయంతో తగ్గించుకుంటూ సొదొమ విషయంలో విజ్ఞాపన చేస్తున్నాడు. ఈరోజు వాక్యం నుంచి నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రారంభంలో ఉన్న ఆ ప్రార్థన, ఆ సాక్ష్యము, ఆ యొక్క ఆసక్తి, దేవుని పట్ల ఉన్న ఆ యొక్క ప్రేమ ఈరోజు ఎలా ఉంది? ప్రారంభంలో నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు? జాగ్రత్త గమనించు. దేవుడు చూసేది ప్రారంభము కాదు, అంతము. నీ ముగింపు ఆశీర్వాదకరంగా ఉండాలి. కాబట్టి కార్య ఆరంభం కంటే కార్య అంత్యము ముఖ్యం.